ప్రభుత్వ నిర్లక్ష్యానికి బలవుతున్న విద్యార్థులు సిపిఎం సూటి విమర్శ గిరిజన మంత్రి అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలి అడ్డుభంగి ఆశ్రమ పాఠశాల విద్యార్థిని మరణం అమానుషం యాభై లక్షల నష్టపరిహారం ఇవ్వాలి పార్వతీపురం ప్రెస్మెట్లో మీట్ సిపిఎం డిమాండ్ గిరిజన విద్యార్థులు మరణాలు వరుసగా కొనసాగుతున్నాయి గతంలో కురుపాంలో చనిపోయారు ఆ తర్వాత సాలూరు నియోజకవర్గంలో చనిపారు నిన్న సీతంపేట ఏరియా సీతంపేట మండలం హడ్డుబంగి ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న బాలిక చనిపోవడం అనేది ఇవాళ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ మంత్రి కానీ ఏ రకంగా అలసత్వంగా ఉన్నారనేది మనకు తెలియజేస్తుంది వరుస మరణాలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ మంత్రి గారు కానీ స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గం దీన్ని మేము ఖండిస్తున్నాం ఇవాళ చనిపోయిన గిరిజన విద్యార్థులకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఆందోళన జరుగుతుంది అలాగే గిరిజన విద్యార్థులు చనిపోవడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి పచ్చకామెరలు కావచ్చు లేకపోతే మలేరియా కావచ్చు టైఫాయిడ్ కావచ్చు రక్తహీనత కావచ్చు సికిల్సెల్ కావచ్చు ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అంటే సక్రమంగా ఆశ్రమ పాఠశాలలో గిరిజన విద్యాలయాల్లో మెను అమలు కావడం లేదు మెను ప్రభుత్వం ఇచ్చిందే సారణం లేదు కాబట్టి ఈవేళ ప్రభుత్వం గిరిజన ప్రాంతంలో మన్యం ప్రాంతంలో వరుస గిరిజన విద్యార్థుల మరణాలు జరుగుతున్నా నిమ్మక నీరెత్తినట్టుగా ఉండడము అంటే గిరిజనులు ఎంత చిన్న చూపు చూస్తున్నారో చూతం చేస్తున్నారో అనేది అర్థం కావాలి దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం అలాగే ఈవేళ గిరిజన విద్యార్థులు మరణాలు ఆపాలంటే అనేకమైన చర్యలు తీసుకోవాలి మెను పెంచాలి మౌలిక సదుపాయం కల్పించాలి మంచినీటి సౌకర్యం కల్పించాలి అలాగే ఏఎన్ఎం నియమిస్తామని చెప్పి మొదటి సంతకం గుమ్మిడి సంజయారాయణి గారు చేశారు ఇంతవరకు దాని మీద ఆతీ లేదు గతి లేదు కాబట్టి సంజయారాయణి గారు వెంటనే చొరవ తీసుకొని వీటన్నిటికీ సమాధానం చెప్పాలి ఈ రోజు సంజయారాయణి గారు బాధ్యత మాట్లాడుతున్నారు గిరిజన విద్యార్థులు చనిపోతే నాకేంటి బాధ్యత అంటే మీరు ఎందుకు మంత్రిగా ఉన్నారు మీరు మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి మీది బాధ్యత మీరు మంత్రిగా లేకపోతే ఇంకెవరు మంత్రిగా ఉంటే వాళ్ళు బాధ్యత వహిస్తారు కాబట్టి ఇలాంటి బాధ్యత రహితమైన మాట్లాడకూడదు ఎవరైతే ఈ మధ్యకాలంలో చనిపోయారో గిరిజన విద్యార్థులు ఈ గిరిజన విద్యార్థులకు అందరికీ యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి ఇప్పటికే దాదాపు రెండు వందల మంది ఇంకా గిరిజన విద్యార్థులు మలేరియా పచ్చకామెలతో హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళందరికీ యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి మిగతా మౌలిక సదుపాయాలన్నీ కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న కాలంలో మొత్తం ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం